మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని 6వ వార్డు పరిధిలోని శ్రీనివాస కాలనీ మహిళా సంఘంలో దాదాపు 4 లక్షల రూపాయలను ఒక సభ్యురాలు ఫోర్జరీ సంతకాలతో బ్యాంకులో 4 లక్షల రూపాయల లోన్ తీసుకుని కట్టకుండా చేతులెత్తేసిందని, సదరు మహిళ నుండి ఆ డబ్బులను రికవరీ చేయకపోవడంతో పాటు అధికారి కరుణాకర్ గౌడ్ ఇతర గ్రూప్ సభ్యులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ దురుసుగా ప్రవర్తిస్తున్నాడని, అది మాత్రమే కాకుండా మరో గ్రూప్కు సంబంధించి గ్రూపులో మొత్తం 10 మంది సభ్యులుండగా 6 సంవత్సరాల క్రితం ఒక సభ్యురాలు గ్రూపు నుండి స్వచ్ఛందంగా వెళ్లిపోయిందని, ఆమె స్థానంలో నేను సభ్యురాలిగా చేరానని, తర్వాత మొదట బ్యాంక్ లోన్ కూడా తీసుకున్నామని, ఆ లోన్ కూడా పూర్తయిందని, ఇప్పుడు రెండవ లోన్ కోసం వెళ్తే మున్సిపాలిటీలో గ్రూపు నుండి వెళ్లిపోయిన మహిళ పేరు ఇంకా కొనసాగుతుందని సౌదామిని అనే మహిళ అన్నారు. రెండవ లోన్ కావాలంటే ఆమె పేరును తప్పకుండా తొలగించాలంటున్నారని, కానీ అధికారి కరుణాకర్ గౌడ్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తే ఆయన ఏమాత్రం చొరవ చూపకుండా నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారని, అతనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కరుణాకర్ గౌడ్ గారు ఇచ్చిన సభ్యులను మాట్లాడడం జరుగుతుంది. అంటే ఒక మహిళలని కూడా రెస్పెక్ట్ లేదు ఇక్కడ. నేను ఇది బాగా గమనించిన దీంట్లో నేను ఇక్కడ ఎందుకు వచ్చినంటే, నాది మైసమ్మ మహిళా సంఘము, నా పేరు సౌదామిని. మాది గత 6 సంవత్సరాల క్రితము ఇంకొక ఆమె ఆ సంఘంలో వెళ్ళిపోతే ఆమె ప్లేస్లో నేను వచ్చిన. అప్పుడు ఆర్పీకి తెలుసు ఆమె వెళ్ళిపోయింది, ఆమె పర్సనల్ ప్రాబ్లం వల్ల వెళ్ళిపోయింది. ఆమెకు అప్పటి వరకు ఎంత పొదుపు సేవింగ్ ఉందో అది లెక్క చేసి ఆమె లెక్క ప్రకారం అమౌంట్ ఆమె చెల్లించిన ఆమె హ్యాపీగానే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఎక్కిన కొత్త సభ్యులతో ఒక బ్యాంక్ లోన్ కూడా తెచ్చుకున్నాము. ఆ బ్యాంక్ లోన్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మళ్ళీ బ్యాంక్ లోన్ పోతే ఆమె పేరు ఆన్లైన్లో ఉందని తెలిసింది. ఇది ఎంత విచిత్రంగా అనిపించిందంటే, ఆమె పోయి 6 సంవత్సరాలు అయింది, మళ్ళీ ఆమె పేరు ఎందుకుంది అని చెప్పేసి మేము అడిగినాము. అడిగితే లేదు, ఇప్పుడు ఆమెకు ఆధార్ కార్డు ఇస్తే ఆ పేరు తీసేస్తామని చెప్పింది. 2 నెలలు అవుతుంది ఆమె ఆధార్ కార్డు కూడా ఇచ్చి, అయినా కూడా ఈ కిషోర్ గారు ఆమె పేరు తొలగించలేదు. కరుణాకర్ గారు, సారీ, కరుణాకర్ గారు ఆమె పేరు తొలగించలేదు. మరి కరుణాకర్ గారికి ఈ ఆర్పీ మీద ఏం కోపం ఉందో మాకు తెలియదు, కానీ ఆ కోపం అంతా ఇక్కడ ఉన్న గ్రూపు సభ్యులపైన తీసుకుంది. మేము ఎందుకు తొలగించలేదు ఆమెకు అన్నప్పుడు మీ ఆర్పీ అన్నాడు. ఆర్పీ ఉండేది, ఆన్లైన్ లేదు, ఆమె వెళ్ళి ఆమె స్థానం డబ్బులు ఇది వాళ్ళది సర్జరీ, ఇప్పుడు మళ్ళీ పోవాలి, పేరు డిలీట్ చేస్తే అయిపోతుంది సార్ అనేసి ఆమె చెప్పినా కూడా గౌడ్ గారు అది ఏమి ఇసుకోకుండా నీ గృహ మిగతా మంది అన్నాడు.
మొత్తం మందిని మేము ఇక్కడ పిలిచిన మున్సిపల్ అండి. ఆయన ఎలా అంటే ఆయన నాకు రాండి అని ప్రౌడ్గా చెప్తున్నాడు. మరి ఎందుకో మాకు అర్థం కాలేదు. ఆమె వెళ్ళిపోయిన అగ్రితో ఆమె ఆధార్ కార్డు ఇచ్చి కూడా చెప్పినాక కూడా ఆమె పేరు ఎందుకు తీసేయట్లేదు ఈ కన్నారు? ఎందుకు శ్రీకాళ సభ్యుల పైన అంతగా ఆయన ఇస్తున్నాడు? తప్పు చేసిన వాళ్ళు వదిలిపెట్టి మిగతా మహిళలు హేళనగా ఒక అగౌరవంగా మాట్లాడుతున్నారు. దానికి ఇక్కడ ఇంతమంది మహిళా మనులు ఉన్నారు. వీళ్ళంతా ఎవరైతే క్రాంతి మహిళా సంఘం సభ్యులు, మైసమ్మ మహిళా సంఘం సభ్యులు, అయితే క్రాంతి మహిళా సంఘం సభ్యులు వాళ్ళు ఎంత ఆయన వేడుకున్నా కూడా వాళ్ళకి న్యాయం జరగలేదని చెప్పేసి వాపోతా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళతో కూడా ఒక ఆమె మాట్లాడుతుంది, వాళ్ళు జరిగిన సమస్యలు చెప్తారు. ఒకసారి విని దీనికి ఇది చూసిన వాళ్ళకు కలెక్టర్ గారు కానీ, పీడీ గారు కానీ, మున్సిపల్ చైర్మన్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ దీనిపైన చర్య తీసుకొని తగిన పరిష్కారము చెప్పి మాకు న్యాయం చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు క్రాంతి మహిళా సంఘం సభ్యురాలు కూడా వాళ్ళు చాలా ఆవేదనతో చాలా బాధపడతా ఉన్నారు.